అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. సోదర మహాశయులారా, నిన్న హోలీ పండుగ జరిగింది. మన భారతదేశంలో ఘనంగా చాలామంది హైందవ సోదరులు పండుగ దినాన్ని జరుపుకున్నారు. మరికొంతమంది శాంతియుతంగా జరుపుకుంటే, మరికొంతమంది ఇతరుల మతస్థులను అతి కిరాతకంగా కించపరిచే విధంగా, ఘోరాతి ఘోరంగా అవమానించే విధంగా పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళపైన రంగులు చల్లుతూ పండుగ దినాన్ని జరుపుకున్నారు. వాస్తవానికి పండుగ అంటే ఇలాగే ఉంటుందా? ఉదాహరణకి మనము ఇస్లాం ధర్మంలో ఉన్న పండుగను తీసుకుంటే రమజాన్ కానీ, బక్రీద్ కానీ. రమజాన్ ఎంత అద్భుతంగా పేదలకి డబ్బులు పంచుతూ ఎంత శాంతియుతంగా పండుగ దినాన్ని జరుపుకుంటున్నారు. అదేవిధంగా హిందువుల్లో కొంతమంది శాంతియుతంగా సంక్రాంతిని జరుపుకుంటున్నారు. అదేవిధంగా శాంతియుతంగా దసరా పండుగను కూడా జరుపుకుంటున్నారు. కానీ కొంతమంది అల్లరి మూకలు, మతోన్మాదులు మతం పిచ్చెక్కి ఆ యొక్క ఉన్మాదంలో ఇతర మతస్థులను ఇబ్బంది కలిగే విధంగా, ఇతర మతస్థులను కించపరిచే విధంగా పండగ వాతావరణాన్ని నెలకొల్పుతూ ఉన్నారు. ఇది నిజంగా వాస్తవానికి ఆయా ఆయా మత గ్రంథాలు వారికి నేర్పించాయంటే కానే కాదు సోదర మహాశయులారా. రాజకీయ పార్టీలను అడ్డుగా పెట్టుకొని వాళ్ళు ఇతర మతస్థులను అతి ఘోరాతి ఘోరంగా కించపరుస్తూ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఏ మతం కూడా ఇలా చేయమని బోధించలేదు. ముఖ్యంగా అల్హమ్దులిల్లాహ్ ఎవరి మీదైతే ఎక్కువగా చెల్లుతున్నారు, ఉదాహరణ చూడండి. జామియా మస్జిద్ ఢిల్లీలోనూ లేకపోతే ఎక్కడ నాకైతే ప్రాంతం తెలియదు. ఆ వీడియో అయితే ఇన్షాల్లా మీకు పోస్ట్ చేస్తాను చూడండి. మస్జిద్ ఎదురుగా నమాజ్ సమయంలో, అంటే జుమా నిన్న శుక్రవారము నమాజ్ సమయంలో ఉద్దేశపూర్వకంగా రంగులు చల్లుతూ డీజేలు పెట్టి డ్యాన్స్ చేస్తూ కొంతమంది ఉన్మాదంతో అక్కడ మసీద్ ముందు రచ్చ చేస్తూ గేట్లు బద్దలు కొట్టడం జరిగింది. వాస్తవానికి ఇవన్నీ మీ మతంలో నిర్మించడం జరిగిందా? వాస్తవానికి నేను కూడా ఒకప్పుడు హిందూగా ఉన్నప్పుడు నేను చూశాను గానీ, హిందూ మతంలో ఎక్కడ కూడా ఇలా లేదు. మరి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? సో, ఇవన్నీ కూడా కేవలము రాజకీయ లబ్ధి కోసమే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సన్మార్గ బాధ్యత ప్రసాదించాలి. అల్లాహ్ తబారక వ తఆలా వాళ్ళకి హిదాయత్ ప్రసాదించుగాక. ఆమీన్. సోదర మహాశయులారా ఆలోచించండి. ఇలా చేసేవారికి తోటి హిందూ సోదరులే బుద్ధి చెప్పాలి. ఒకవేళ హిందూ సోదరులు గనక దీన్ని మౌనం వహిస్తే మీరే దీనికి వత్తాసు పలికినంత సమానం. ఇలా అయితే నా హిందూ సోదరులు ఎవరు లేరు. ఎందుకంటే నాకు చాలామంది హిందూ సోదరులు కాదు, టీచర్లు చాలామంది ముస్లింల కమ్యూనిటీ కంటే కూడా హిందువులే చాలామంది స్నేహితులు ఉన్నారు. నేను వాళ్ళని ఇదే మాట అడిగితే ఇలాంటి వారికి వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? తోటి హిందూ సోదరులు ఏం చెప్పారు తెలుసా? ఇలాంటి చేసే వాళ్ళని చెప్పులతో చాకులతో కొట్టాలి అన్నారు. ఇలా ఎవరైతే ఎదుట సోదరుని ఉద్దేశపూర్వకంగా కించపరిచి చేస్తున్నారో ఇలాంటి వారిని చెప్పులతో చటంతో కొట్టాలని నా హిందూ సోదరులే చెప్పడం జరిగింది. సో, అక్కడ ఎవరైతే ఉన్నారో తోటి హిందూ సోదరులు వాళ్ళు ఇలా మసీదుల ముందు, చర్చిల ముందు ఎవరైతే ఇలాగా అరాచకంగా ప్రవర్తిస్తున్నారో అలాంటి వారికి ఈ హిందూ సోదరులే గొప్పగా గుణపాఠం నేర్పించాలి. అలాంటి వారిని సంఘ బహిష్కరణ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.